హలో,
నమస్కారం అన్న, మహిపాల్ అన్న.
అవునండి, నమస్తే. ఎవరు?
అవునా, నేను మామనాడు డిస్టిక్ గోపాలపేట మండలం అది. అన్న, ఇప్పుడు 5 ఎకరాలకు 5 5 ఎకరాలు 5 గుంటలు, 5 ఎకరాలు 3 గుంటలు భూస్వాములనా? ఇప్పుడు నేను రైతు బంధు గురించి మాట్లాడుతున్నానా. ఇప్పుడు 5 వరకు సరే, 5 ఎకరాల వరకు లిమిట్ పెట్టిండు కరెక్ట్. 5 ఎకరాలు 5 గుంటలు, 5 ఎకరాలు 3 గుంటలు కూడా భూస్వాములేనా?
హలో,
చెప్పన్నా. ఓ 5 ఎకరాల 10 గుంటలు ఉంది నాకు.
అదే అదే అదే. ఇప్పుడు లిమిట్ పెట్టిందా ప్రభుత్వం?
5 ఎకరాలు
లిమిట్ పెట్టిందా అట్లా?
ఇక చెప్తున్నా నన్ను యూట్యూబ్లో ఇవాళ వస్తున్నా కానీ వార్తలలో ఇప్పుడు 5 ఎకరాల వరకు 5 ఎకరాల వరకు అని.
అయితే అప్పుడు అట్లా ఏం చేయండి అంటన్నా, ఒకవేళ కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కువ ఉన్నది మీ కుటుంబ సభ్యులలో ఇంకా వేరే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తే అయిపోతుంది.
అట్లా అన్న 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 అట్లా అంటే మాకు మళ్ళీ పైసలు ఖర్చు అవుతాయి, మళ్ళీ ఆఫీసర్ చుట్టూ తిరగాలి. నేను ఏమంటున్నా అంటే నీకు 10 ఎకరాలు ఉండని 20 10 ఎకరాలు ఉండి వ్యవసాయం మీద ఆధారపడినోడు వాడు బీదోడే. 10 ఎకరాలు ఉండి వ్యవసాయం మీద ఆధారపడి ఏ ఆదాయం లేకుండా వ్యవసాయం మీద ఆధారపడిన వాడు బీదోడేనా? నేను ఏమంటున్నా అంటే మీ దగ్గర దృష్టికి తీసుకుపోండి. నీకు 10 ఎకరాలు ఉన్నది సరేనన్నా, మేము 5 ఎకరాల వరకు ఇస్తాను, 10 ఎకరాల వరకు 5 ఎకరాల వరకు ఇస్తే మంచిదని నేను మీ ద్వారా చెప్తున్నానా.
అట్లా ఎట్లా మళ్ళీ ఒకసారి చెప్పు.
ఇప్పుడు నాకు సపోజ్ నాకు 8 ఎకరాలు ఉంది, నేను వ్యవసాయం మీద ఆధారపడుతున్నాను, నాకు వేరే ఆదాయం లేదు. నీకు 8 ఎకరాలు ఉంది, మొత్తానికి రైతు బంధు ఇయ్యనంటే అది కరెక్ట్ కాదు కదా. 5 ఎకరాల వరకు లిమిట్ పెట్టి నీకు 10 ఎకరాలు ఉంది, 100 ఎకరాలు, 100 ఎకరాలు, 150 ఎకరాలు, నీకు 5 ఎకరాల వరకు అమౌంట్ లేదు, 5 ఎకరాలకి ఇస్తాను మీరు సర్చ్ చేసుకున్నారంటే రైతు హ్యాపీగా ఫీల్ అవుతారనా.
రైట్.
ఇప్పుడు 5 ఎకరాలు 5 గుంటలు 5 ఎకరాలు 6 గుంటలు బాధపడ, అరే నాకు 5 ఎకరాలు 6 గుంటలు 6 గుంటలు కూడా నేను రైతునా, నేను పెద్ద రైతునా అని ఫీలింగ్ అయితే వస్తుంది అన్న.
నువ్వు అన్నట్టు సరే, మొత్తం 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి కాదు కానీ ఒక 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు మీరు అన్నట్టు 5 ఎకరాలకు ఎంత అయితే అమౌంట్ ఇస్తారో అది 10 ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా అంతే ఇస్తే అయిపోతుంది, అంతే అంతే కదా.
అంటే ఓ తృప్తి ఉంటుంది అన్న జనాలకు, రైతులకు తృప్తి ఉంటుంది. అవును లేరైనా మనకు బడ్జెట్ లేదు, ఇబ్బంది ఉంది, మనం కూడా అర్థం చేసుకున్నాం కానీ మన రాష్ట్రం అప్పులపాలు ఉంది. సరే 5 ఎకరాల వరకు ఇస్తాం, నాకు 10 ఎకరాలు 5 ఎకరాలు సరే 5 ఎకరాలకు ఇస్తారు మంచిది అన్న, నేను మనుషులు కొంచెం హ్యాపీగా సంతోషం ఉంటారన్న. నీకు 5 ఎకరాలు 3 గుంటలు 5 ఎకరాలు 6 గుంటలు ఇవ్వకపోతే కూడా బాధపడతారన్న మా రైతులు.
సరే మేము అదే సందర్భం వచ్చినప్పుడు నేను మాట్లాడుతాను.
చెప్పండి అన్న, కొంచెం దృష్టికి తీసుకున్నా గవర్నమెంట్ దృష్టికి తీసుకున్నాను.
నేను మాట్లాడుతానమ్మా, నేను మాట్లాడుతాను.
ఏంటంటే నేను చిన్న చిన్న రైతులు అన్న, నాకు 5 ఎకరాల 13 గుంటలు ఉంది, నేను వ్యవసాయం మీద ఆధారపడి ఉండా.
ఏం చేస్తారన్నా?
నేనా ఇంత పత్తి వేస్తా, ఇంత మక్క వేస్తా. ఇప్పుడు కాలువ నీళ్ళు ఈ 5 8 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాలు 5-6 సంవత్సరాల నుంచి కాలువలు కాబట్టి కొంచెం మడి కట్టుకొని వరి నాటుకుంటున్నా. అంతకుముందు నేను మిట్ట మీద ఆధారపడి ఉంటుంది.
వర్షానికి ఆధారపడి చేసుకుంటుంటే ఓ సంవత్సరం పడుతుంటే ఓ సంవత్సరం పడకపోతుంది ఆ టైంలో. ఇప్పుడు ఏంటంటే కాలువ వస్తుంది కాబట్టి మాకు ధైర్యం అనేది ఉందన్న. ఇప్పుడు వస్తుంది కదా పంట.
మీరు ఎక్కడ అన్నారు?
నాకు గోపాలపేట మండలం ఏదుతానా,
అంటే జిల్లా ఏదో మహబూబ్ నగరా?
వనపర్తి డిస్ట్రిక్ట్. ఇంతకుముందు ఉన్న ఉమ్మడి మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ ఉండే, ఇప్పుడు డిస్ట్రిక్ట్ డివైడ్ అయినాక మళ్ళీ వనపర్తి డిస్ట్రిక్ట్ అయినా.
సరే సరే, నేను మా దృష్టికి తీసుకెళ్తాను.
అది కొంచెం దృష్టికి తీసుకున్నాను అన్న. అయితే మరీ 5 ఎకరాలు 6 గుంటలు 5 ఎకరాలు 10 గుంటలు వాళ్ళు రైతులు పెద్ద రైతులు కాదు కదా అన్న.
నాకు అర్థమైంది, నాకు అర్థమైంది నిజం.
అంటే 5 ఎకరాలు లిమిట్ నీకు 10 ఎకరాలు 5 ఎకరాల వరకు నన్ను మీరు ఇస్తానే కూడా రైతులు కూడా అతుకుంటారు. కొంతమందికి వచ్చి కొంతమంది రాకపోతే బాధపడతారు అన్న. అది
ఉంటుంది ఉంటుంది. సరే, నేను మాట్లాడతలేను. నేను ఖచ్చితంగా మీరు చెప్పిన సూచనలు సందర్భం ఉన్న ప్రతిసారి మాట్లాడతాను, సరేనా?
డిస్ట్రిక్ట్ గవర్నమెంట్ కొంచెం ఎంకరేజ్ చేస్తాను. ఎంప్లాయ్ మా ఇంట్లో ఎంప్లాయ్ కట్ చేయండి అన్న. పద్ధతిగా ఎంప్లాయీలు ఉన్న వాళ్ళకు ఆయన బస్తానికి కట్ చేయండి. అని రైతు ఓన్లీ వ్యవసాయం మీద ఆధారపడిన వాడు 8 ఎకరాలు 10 ఎకరాలు ఉన్నాక వ్యవసాయం బాగా బీదోడు అన్న.
అదే
వేరే ఆదాయం కూడా ఓన్లీ వ్యవసాయం మీద ఆధారపడినోడు అంటే వాడు బీదోడేనా. ఎందుకంటే నేను కష్టం చేసి నాకు తెలుసు దాని గురించి, వ్యవసాయం గురించి.
నాకు మీరు చెప్పినట్టు ఒకటే దాని మీద ఆధారపడ్డ వాళ్ళకైతే ఖచ్చితంగా వేయాలి. మనం మాట్లాడదామన్నా, నేను మాట్లాడతాను.
అదేనా, సరే మంచిదన్న. నేను చాలా రోజులు ట్రై చేసినాను, ఈ రోజు నాకు మీరు దొరికినందుకు నాకు సంతోషం అన్న. సరేనా, మంచిదన్న.
ఓకే అన్న, thank you sir.
కొంచెం చూసుకున్నా కొంచెం.